ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ముగ్గురు చేసే పనిని ఒక్కడే చేస్తుండు. అవునుల్లా. ఇగో గీ తాత పేరు తొడసం రాములు.
Turn on.
Adilabad జిల్లా ఇచ్చోడ మండలం దూపర్పేట్ గ్రామం గిల్లది. ప్రస్తుతం పుష్పమాసం కదా, జిల్లా మొత్తం ఆదివాసులు పవిత్రమైన జంగుబాయి ఉత్సవాలు ఊరూర జరుపుకుంటుర్రంట. వాగాపూర్ గ్రామంలో చేపట్టిన గీ ఉత్సవాలకి గీ తాత శృతి, సన్నాయి, కాలికొమ్ము వాయిద్యాలను ఒక్కడే వాయిస్తుండు. ఔరా అనిపించుకుంటున్నానే చెప్పాలి. మరి గిది ఎట్లా సాధ్యమని మీకు డౌట్ వచ్చే ఉంటుంది కదా, చెప్తా పట్టు ఇనుర్రి. శృతిని ముందుగానే రికార్డ్ చేసి లౌడ్ స్పీకర్లో పెట్టి ఆన్ చేసి సన్నాయితో పాటలు పాడుతుండంట. ఆ తర్వాత కాలికొమ్ము వాయిద్యాన్ని వాయిస్తాడు. ఏదేమైనా గీ తాత ఆలోచనకి బగ్గమందే మెచ్చుకుంటుర్రంట. మీరు కూడా కొంచెం చూడుర్రి గీ తాత వాయించే వాయిద్యాలు.
Turn on.
దాదా సెలెంగ్ బిల్లాన్ సెలెంగ్ అవే రెండు తత్తం.